అక్కా చెల్లెమ్మల ఓట్లు జగనన్నకే. పార్టీలోని మహిళల నేతృత్వంలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహిళా సిద్ధం మార్చ్ నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో దుష్ట చతుష్టయం ఓటమి భయంతో రాష్ట్రంలో మహిళలపై దాడులకు దిగుతోంది. అందుకే జగనన్నకు తోడుగా అక్కా చెల్లెమ్మలంతా మద్దతుగా మన సురక్ష కోసం ర్యాలీతో అండగా నిలబడుతున్న సందర్భం ఇది. అక్కా చెల్లెమ్మల కుటుంబ సురక్ష కోసం నిబద్ధతతో తమ ఓటు జగనన్నకే అని చెప్తూ మన ఓటు మనం జగనన్నకు కట్టే రాఖీ అంటూ మార్చ్లో పాల్గొంటున్నారు. సంక్షేమ పథకాలపై బాబు చేస్తున్న దాడులు మహిళలపై తమ వ్యతిరేకతను సూచిస్తుంది. అందుకే రాష్ట్రంలోని మహిళలను రక్షించేందుకు వైఎస్సార్సీపీ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలకు మహిళలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మహిళా సాధికారత కోసం కృషి చేసిన మరియు మన పిల్లల భవిష్యత్తు కోసం జగనన్నకే తమ ఓటు అని నినదిస్తున్నారు. మే పదమూడున జరిగే పోలింగ్న తమ రెండు ఓట్లు జగనన్నకే అని ముక్తకంఠంతో చెబుతున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.